ఉపాధ్యాయ సమితి వాళ్ళు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం దగ్గర ఉన్నాము. ఒకసారి ఈ కార్యక్రమం యొక్క వివరాలు, దాని యొక్క సంగతులు మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ మనం చూస్తున్నాము, హిందూ ఉపాధ్యాయ సమితి హిందూ ఉపాధ్యాయుల ఆత్మగౌరవ పోరాటం నిరసన నిరాహార దీక్ష. వీళ్ళు కోరుతున్నది ఏంట్రా అంటే పిఆర్సి ఇరవై శాతం, ఐఆర్ బకాయి డిఏలు వెంటనే ప్రకటించాలని, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు పాఠశాలలో తెలుగు మాధ్యమం వెంటనే ప్రారంభించాలి, పదవ తరగతి వరకు తప్పనిసరిగా ప్రతి విద్యార్థి భారతీయ విద్యాభవన్ కావచ్చు, లేకపోతే సెంట్రల్ స్కూల్స్ కావచ్చు, ఏదైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో చదివే వాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుగు పరీక్ష అనేది రాయాలి. తమిళనాడులో వాళ్ళకు తమిళ భాష ఉంది, కర్ణాటకలో కన్నడ భాష ఉంది, అది తప్పనిసరి అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఎందుకు తెలుగు భాష లేదు? ఎందుకు మనకు మన మాతృభాష ఏందో తెలియదా? తెలియకుండానే పెరుగుతున్నామా ఇక్కడ? మన మాతృమూర్తి, మన మాతృభాష ప్రపంచ భాషలలో తెలుగు లెస్స అన్నారు. అలాంటి తెలుగుని కంపల్సరీ లేకుండా చేయడం అనేది చాలా బాధాకరం. ఇంకొకటి, హిందూ పండుగల సెలవులు అన్యాయంగా రద్దు చేయరాదు. హిందూ పండుగలకి సెలవులను ఏం చేశారంటే దసరాకి కట్ చేశారు. అలాగే నరక చతుర్దశి పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ, ఆ పండుగకి లీవ్ లేకుండా చేశారు. ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి సంఘటన. సెలవులు విద్యార్థులకు పాఠశాల మొత్తానికి ఇవ్వాలి. యాభై శాతం పేరుతో హిందువుల మధ్య వివక్ష చూపరాదు. అంటే దీన్ని చెప్పడం ఏమంటే ఉపాధ్యాయులకి యాభై శాతం మంది ఉపాధ్యాయులకి ఓహెచ్ ఆప్షనల్ హాలిడే అంటే యాభై శాతం మంది ఉపాధ్యాయుల కంటే మిగతా యాభై శాతం మంది అన్ని మతస్థులని గవర్నమెంట్ చెప్తాందా? ఇంకా ఉపాధ్యాయులకు మాత్రం ఆప్షనల్ హాలిడే ఇస్తే పిల్లలకి హాలిడే ఇవ్వాలా లేదా? పిల్లలు లేకుండా ఉపాధ్యాయులు ఇంటికి వెళ్ళి ఏం పండుగ చేసుకుంటారు? పిల్లలు ఇంట్లో ఉంటేనే ప్రతిరోజు పండుగ ప్రతి కుటుంబంలో. అలాంటి పిల్లల్ని దూరం చేసిన తర్వాత ఇంకా ఏముంటుంది? పిల్లలకి హాలిడే ఇవ్వాలి ఖచ్చితంగా, టీచర్లకు అందరికీ హాలిడే ఇవ్వాలి. ఇది మళ్ళీ కార్తీక పౌర్ణమి సెలవుని పాఠశాల మొత్తం ఇవ్వాలి. కార్తీక పౌర్ణమికి సెలవు ఖచ్చితంగా ఇవ్వాలి. దసరా సెలవులు మహాలయ అమావాస్య మరుదినం నుండి విజయదశమి వరకు ఇవ్వాలి. నరక చతుర్దశికి గతంలో మాదిరి సెలవు ఇవ్వాలి. కార్తీక మార్గశిర మాసంలో హిందూ ఉపాధ్యాయులు ఒక గంట ప్రతిరోజు పర్మిషన్ ఇవ్వాలి. ఇప్పుడు మన దసరా సెలవులకి ఏం చేస్తున్నారంటే ఉన్న సెలవులే కట్ చేస్తున్నారు. అన్ని మతస్థులకైతే ఒక రోజు పండక్కి ముందు రోజు లీవ్ ఇస్తున్నారు, తర్వాత రోజు లీవ్ ఇస్తున్నారు. అంటే వాళ్ళు మాత్రం మనుషులు, వాళ్ళు జర్నీ చేయడానికి ఒక రోజు ముందు కావాలి, వాళ్ళు అలసిపోతే ఇంకో రోజు వెనకాన కావాలా? హిందువుల పండక్కి ఉన్న పండుగలు తొలగిస్తారా? నేను వీళ్ళు అడుగుతున్నా, ఈ రూల్స్ పెట్టినటువంటి వారు హిందువులా లేకపోతే ఎడారి మతాలకు పుట్టిన వాళ్ళ అని అడుగుతున్నా. ఎడారి మతానికి పుట్టిన వాళ్ళైతే ఈ మా హిందువులకు సంబంధించినటువంటి పండుగల విషయాల్లో కావచ్చు, చదువుల విషయాల్లో కావచ్చు, వీళ్ళకి ఏం పీకే పని ఉంది?
వాళ్ళ వరకు వాళ్ళు చూసుకోవాలి. హిందువుల వరకు వచ్చిన సంగతి వచ్చిన తర్వాత హిందూ డెసిషన్ తీసుకోవాలి. ఇది ఎలా ఉంది అంటే టీడీపీ వాళ్ళు ఏ విధంగా పాలించాలని వైసీపీ వాళ్ళు శాసించినట్టు ఉంటారు కదా. ఇది వైసీపీ శాసిస్తే టీడీపీ పనిచేస్తుందా? టీడీపీకి ఒక ఎజెండా ఉంది, ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది, ఆ విజన్ తో ఆయన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, అంతే కదా. జగన్ గారి యొక్క విషయాలతో ఆయన ఇచ్చేటువంటి రూల్స్ తో ఆయన రాష్ట్రాన్ని పాలించారు కదా. అదే విధంగా హిందువులకి హిందూ ఉపాధ్యాయులకు సంబంధించి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. కానీ ఈయన DO Samuel, ఈయన క్రిస్టియను, ఈయనకి ఏం పని? హిందువులకు సంబంధించినటువంటి పనులతో ఏం పని? దీన్ని అంతటిని ఇప్పుడు బాగా గట్టిగా ప్రశ్నిస్తున్నటువంటి వారు మన డేగల మహేష్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ హిందూ ఉపాధ్యాయ సమితిని పెట్టి కొన్ని వేల మందిని హిందూ ఉపాధ్యాయ సమితిలో హిందుత్వం కోసం, సమాజం కోసం, భారతదేశం కోసం, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నటువంటి మాస్టర్ గారు, హిందీ మాస్టర్ గారు ఈయన ఈయన ఆధ్వర్యంలో జరుగుతోంది. ఖచ్చితంగా ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే ఎంతో మంది, చాలా మంది ఉదయం నుంచి వచ్చి వెళ్ళారు. ఇంకా కనీసం టూ పర్సెంట్ మాత్రమే ఇందులో పాల్గొన్నారు. ఇంకా నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఉపాధ్యాయుల్లో కానీ చైతన్యం రావాలి. వాళ్ళు మొబైళ్లలో చరవాణిలో మాత్రమే సంఘీభావం చెప్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో రమాదేవి గారు retired lecturer T T D Padmavathi degree కాలేజీలో మేడం గారు కూడా వచ్చి సంఘీభావం చెప్తున్నారు. అందరూ ఇక్కడ ఉన్నారు. విద్యార్థి నాయకుడు కూడా కూర్చొని ఉన్నాడు, సురేష్ నాయక్.
పదవ తరగతిలో పదవ తరగతిలో ప్రతి పదార్థం పద్యానికి ప్రతి పదార్థం రాయాల్సిన అవసరం లేదు. పద్యము కంఠస్థం చేసి నాలుగు పాదాలు పూర్తి చేయాల్సిన అవసరం లేదన్నటువంటి భావనలో ఉన్నారు అన్నమాట. పద్య అసలు మన భారతదేశం అంటేనే శ్లోక సంస్కృతి, పద్యాల సంస్కృతి, అవి తీసేస్తే ఎలాగండి? కాబట్టి మన పాఠ్య పుస్తకాలలో శ్లోకాలు, పద్యాలు, భగవద్గీత, వేదాలు, వేదాలకు సంబంధించినటువంటి అంశాలు, పురాణాలకు సంబంధించినటువంటి అంశాలు, కావ్యాలకు సంబంధించినటువంటి అంశాలు చేర్చాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నానండి. ఓం నమః శివాయ.
మేడం గారు మీరేమైనా రెండు రెండు విషయాలు చెప్తారా దీని గురించి?
మన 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 ఆంధ్రదేశంలో, తెలంగాణలో భాషకు ప్రాధాన్యత ఇవ్వాలి, భాషను కాపాడుకోవాలి, పిల్లలకు తెలుగు భాషను నేర్పించుకోవాలి. టీచర్లు టీచర్లే కష్టపడటం కాదు, పేరెంట్స్ కూడా ఈ పని చేయాలి. మన సంప్రదాయాల్ని పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తే చచ్చేంత వరకు వాళ్ళు వదిలిపెట్టరు దాన్ని. బొట్టు కట్టు మనం నేర్పించాలా తల్లిదండ్రులుగా, టీచర్లు కూడా నేర్పిస్తారు. కట్టు బొట్టు కాపాడుకుంటే సంప్రదాయం, సంప్రదాయం ఉంటేనే దేవుడు, దేవుడు ఉంటేనే దేశము, దేశం ఉంటేనే మనం ఈ రోజు ఇలా ఉన్నాము అని గుర్తుపెట్టుకోవాలా. దయచేసి హిందువులకు ఐక్యత రావాలి. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ ఒక చోటికి వచ్చేటట్లుగా ఆలోచన చేసి దేశాన్ని కాపాడి మన బిడ్డలకి ఇద్దాము అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన అధ్యక్షుల వారు హిందూ ఉపాధ్యాయ సమితి వారిని కూడా క్లుప్తంగా దీని గురించి చెప్పాలని కోరుతున్నాం.
మిత్రులు అందరూ కూడా, అధికారులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో తెలుగు భాషా మాధ్యమం తీయడం అనేది బ్రహ్మాండమైన తప్పు. ఈ తప్పుని సవరించుకోవాలి. విద్యార్థులకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి తెలుగు మాధ్యమంలో చదివే అవకాశము. తర్వాత హిందూ పండుగల విషయంలో ఎందుకు మీరు పనిగట్టుకొని అవమానం చేస్తున్నారు? హిందూ పండుగలు ఎందుకు రద్దు చేస్తున్నారు? పూరి జగన్నాథ రథయాత్ర ఎందుకు రద్దు చేశారు? కార్తీక పౌర్ణమికి ఫిఫ్టీ పర్సెంట్ ఎలా ఇస్తారు? హిందువులు కొట్టుకొని చావాలనేసా? అదే విధంగా మహాలయ అమావాస్య తర్వాత ఇచ్చేటువంటి దసరా సెలవులు ఎందుకు రద్దు చేశారు? అంతకంటే ముఖ్యమైన విషయం అంటే భారతదేశంలో సమానత్వము, లౌకికతత్వం అంటారు. ముస్లింలకు ఇచ్చినటువంటి రంజాన్ లో ఒక గంట పర్మిషన్ హిందువులకు కూడా కార్తీక మార్గశిర మాసాల్లో ఇవ్వాలి. సమానత్వం ప్రకారం ఇవ్వండి, లౌకికతత్వం ప్రకారం లేదంటే లేదు, అందరికీ లేదు. సమానత్వం అనేది ముఖ్యం. ఆ విధంగా విద్యార్థులకు సెలవు ఇవ్వాలి, ఉపాధ్యాయులకు కాదు. పాఠశాల మొత్తానికి సెలవు ఇవ్వాలి. ఎవరో తిక్కలు పట్టిన వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. అధికారులు విజయరామరాజు గారు అనేటువంటి అధికారి ఫిఫ్టీ పర్సెంట్ సెలవు అనే ప్రతిపాదన ఎలా చేస్తారు? విద్యార్థులకు సెలవు, ఉపాధ్యాయులకు కాదు, పాఠశాల మొత్తానికి సెలవు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇది దీనికోసం ప్రతి హిందూ ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించాలి, మాట్లాడాలి. ప్రతి ఒక్కరు దీనిపైన స్పందించాలి. ఇప్పుడు మనతో పాటు సార్ ఉన్నారు.
హిందూ బంధువులందరికీ నమస్కారములు, అందరికీ శుభాకాంక్షలు. మన ఇతిహాసాలైనటువంటి రామాయణము, మహాభారతము వీటన్నిటి కూడా మేమంతా చిన్నప్పటి నుంచి కూడా పాఠ్య పుస్తకాల్లో రాముని యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా పాండవుల యొక్క గొప్పతనాన్ని ఇవన్నీ కూడా మేము పాఠ్య పుస్తకాల్లో నేర్చుకొని ఒక క్రమశిక్షణగా పెరిగి ఒక ఎంతో ఎంతో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాం. మరి ప్రస్తుతం ఆ రామాయణ మహాభారతాల్ని ఎందుకు అసలు పాఠ్య పుస్తకాల్లో ఆ కొంచెమైనా సరే, కొన్ని అంశాలైనా సరే ఎందుకు చేర్చడం లేదు? అసలు తెలుగు భాషే వద్దంటున్నారు. మాతృభాషలో రామాయణ మహాభారతాన్ని నేర్చుకోకుండా క్రమశిక్షణ అనేది అలా అసలు ఎలా వస్తుంది? అసలు క్రమశిక్షణ ఉండకూడదా పిల్లలకి? తర్వాత ముఖ్యంగా ఈ ఆ, తెలుగు భాషని అంటే మాతృభాషని లేకుండా చేయడం అనేది అమానుషమని నా ఉద్దేశం. తర్వాత ఆ తెలుగులో ఉండేటువంటి రామాయణ మహాభారతాన్ని తెలుగులో చదవకుండా ఇంగ్లీష్లో చదివితే ఎలా ఉంటుంది? అది అది బాగుంటుంది అసలు? కరెక్ట్ సరైనటువంటి తీరులో దాన్ని నేర్చుకోగలుగుతారా? కాబట్టి తెలుగు ఖచ్చితంగా ఉండాలి, క్రమశిక్షణ అనేది ఉండాలి. పిల్లల్లో క్రమశిక్షణ అయితే ఎప్పుడైతే ఉంటుందో మన దేశాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు. అదే విధంగా మన హిందూ మతాన్ని కూడా అభివృద్ధి చేయగలుగుతారు. మన మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ ఖ్యాతిని కూడా సంపాదించగలుగుతారు. అసలు మనం ఇప్పుడు చూసినట్లయితే ఒకప్పుడు చదివిన వాళ్ళందరూ కూడా మన ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి, ఇప్పుడు అంతెందుకు గూగుల్ అంటున్నాం మనం, ఆ గూగుల్ ని కనిపెట్టేటువంటి సిఇఓ గారు మన భారతీయుడు. అదే విధంగా అన్ని సంస్థల్లో కూడా గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా మన దేశం నుంచి పుట్టిన వాళ్ళే. కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా మన ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ ఈ రామాయణం, మహాభారతం, మన ఇతిహాసాలు, అందులో ఉన్న కొన్ని అంశాలని క్రమశిక్షణ కలిగించేటువంటి విధంగా విద్యార్థులకు, తర్వాత ఈ నీతి పద్యాలు, వేమన శతకం, సుమతి శతకం, ఈ రకరకాల శతకాలు మనకు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మనం పాఠ్య పుస్తకాల్లో తెలుగులో చేర్చినట్లయితే మనము గొప్ప వాళ్ళం అవుతామని మా ఉద్దేశం.
ఇదండి పరిస్థితి.
సార్ అందరికి వందనాలు. ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం దేని గురించి అంటే మాతృభాష. మాతృభాష అంటే ఒక తెలుగే కాదు, అన్ని రాష్ట్రాలలో అందరూ తల్లి ద్వారా నేర్చుకునేటటువంటిది మాతృభాష. తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణలోనే తెలుగు భాష లేకుండా ఆంగ్లాన్నే తీసుకొచ్చి పెట్టి పెద్ద పెద్ద పూర్వీకులందరూ అంబేద్కర్ గాని, తరువాత మన అబ్దుల్ కలాం గారు కానీ వాళ్ళు పుట్టుకతోనే ఇంగ్లీష్ మీడియం చదవలేదు. వాళ్ళ వాళ్ళ మాతృభాషల్లోనే వాళ్ళు చదివి సబ్జెక్ట్ని అర్థం చేసుకుని గొప్ప వాళ్ళు అయినారు. కాబట్టి ఖచ్చితంగా మాతృభాష అనేది ఆంధ్రాలో, తెలంగాణలో పెట్టాలి. రెండవది, ఈ పండుగలు అనేటటువంటివి పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి సాంప్రదాయానికి సంబంధించింది, పండుగ పిల్లవాళ్ళకి సంబంధించిందే మెయిన్ గా. కాబట్టి పిల్లవాళ్ళకి సంబంధించిన పండుగలు ఎంతో ఇష్టంగా చేసుకునేటటువంటి పండుగల్ని పిల్లవాళ్ళకి లేకుండా అయ్యవాళ్ళకి కొంతమందికి ఇస్తాము, కొంతమందికి ఇవ్వము అని అంటే టీచర్లే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అందరూ ఉండారు. కాబట్టి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా వచ్చేటటువంటి ప్రతి పండుగని యాజ్ it is అట్నే ఇవ్వాలి. ఖచ్చితంగా అదే విధంగా పండుగలు అందరికీ ఇవ్వాలి, పాత పండుగలన్నింటినీ కంటిన్యూ చేయాలి. కాబట్టి పెద్దలు ఆలోచన చేసి లేని ఉన్న వాటిని తొలగించకుండా, లేని వాటిని లేని కల్పించకుండా ఖచ్చితంగా మాకు హిందూ దేశం కాబట్టి, హిందూ రాష్ట్రం, ఎక్కువ హిందువులు ఉన్నారు కాబట్టి హిందూ పండుగలకు కావాల్సినటువంటి లీవులు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మేము ఈ ఈ సంస్థ తరఫున, ఈ సంఘం తరఫున, ఉపాధ్యాయ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఇది హిందువులకు సంబంధించినటువంటి పండుగలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఒకసారి సమీక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాం. దయచేసి ఈ హిందూ పండుగల మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని ఖండించాలని పెద్ద మనసుతో చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి దీనిని ఆ, పరిష్కరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి హిందువుకు తెలియాలి ఇది ఏం జరుగుతుందని, ఏంటి అనేది ప్రతి హిందూ దీని గురించి ఆలోచించాలి, తెలుసుకోవాలి. దయచేసి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
Mataram Mataram, జై శ్రీరామ్.
Vande Mataram, జై శ్రీరామ్.
అవును, అందరూ హిందువులే సార్.